Hi friends, ఇదేంటో మీకు తెలుసా? తాడులా ఉంది అనుకుంటున్నారా? కానీ తాడు కాదు, మేక ఇలాగా ఉడకబెట్టాలన్నమాట. మేక బోటి అలాగా మొత్తం తీసి చుట్టి అలా ఉడకబెట్టి పసుపు సాల్ట్ వేసి ఉడకబెట్టాలన్నమాట. ఫస్ట్ క్లీన్ చేస్తున్నాడు, నేనేమో వీడియో తీస్తున్నాను. అది అలాగ మొత్తం క్లీన్ చేసి తాడులా ఉంది బోటి అనమాట, బోటి, మేక బోటి. తర్వాత దాన్ని ఉడకేసి ఫస్ట్ కొద్దిగా ఉడకేసి ఆ పైన ఉన్న దాన్ని తీసేసి అదేంటంటే బోటి ప్లస్ అది తాడులా ఉంది కదా, అది ఇలా ఇలా చుట్టాలన్నమాట. చాలా డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బాగా క్లీన్ చేసుకుని ఉడక వేడి నీటిల్లో దాన్ని అలా చుట్టుకుని, అంటే ఎలాగంటే అవి సేమ్ రోల్స్ లాగా అనమాట. తాడు మనం ఎలాగైతే చుడతామో అలా చుట్టి ముడేసి వాటిని ఏం చేయాలంటే ఉడకేయాలన్నమాట. ఉడకేసేవాళ్ళు. బాగా ఉడికిన తర్వాత దాన్ని అప్పుడు కూర వండుకుంటే ఉంటుంది, చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది, బాగా మెత్తగా ఉడికిపోద్ది అనమాట. కొంతమంది అనుకుంటారు ఉడకదు మనకని, కానీ చాలా బాగా వండుకుంటుంది, చాలా బాగుంటుంది వండుకుంటేనే. సేమ్ ఎలాగంటే ఇవి ఇవి అన్నీ అలా చుట్టేసుకున్న తర్వాత మనం మటన్ కర్రీ అయితే ఎలాగైతే వండుకుంటామో గ్రేవీ వచ్చేలాగా గ్రేవీలాగా మామూలు అనమాట. నేను ఇంకా మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, ఈ మటన్ మసాలా ఇవన్నీ మామూలు ఇంకా సేమ్. ఎందుకంటే ముందు ఇది ఎక్కువసేపు ఉడకబెట్టుకోవాలన్నమాట. అలా చుట్టుకుండి ఉడకబెట్టుకుంటే అంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట చూడడానికి. కర్రీ ఏంటంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, బోటి కూర చాలా బాగుంటుంది. ఇక్కడ అలాగే చేస్తారు. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్ ఒకసారి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి ప్లీజ్. చూడండి ఫ్రెండ్స్, ఈ మేకపొట్ట, మేకపొట్ట తెలుసు కదా, మేకపొట్ట ఇలా చుట్టుకుని దీంట్లో పసుపు కొద్దిగా ఉప్పు వేసి ఇలాగా ఉడకబెట్టాలన్నమాట. పసుపు ఉప్పు వేసి మేకకాళ్ళు పొట్ట ఇలా చుట్టుకుని పెట్టాలి. చాలా టేస్ట్ ఉంటుంది. చూడండి మొత్తం అయిన తర్వాత పని హే. ఏం చేయాలంటే ఫ్రెండ్స్, అదే ఉడికిపోతాయి కదా, ఉడికిన తర్వాత అవి వేడి నీళ్ళు తీసేసి చన్నీళ్ళు పెట్టుకుని అది ఇంకా కొంచెం డస్ట్ ఉంటుంది కదా, డస్ట్ అన్నది అవి గట్టిగా నొక్కి, అంటే పోకోకుండా గట్టిగా నొక్కితే అందులో ఉన్న డస్ట్ అంతా వచ్చేస్తుంది అన్నమాట. అంటే కొంచెం ఏదన్నా ఉంటే మళ్ళీ శుభ్రం చేసుకోవాలన్నమాట. పసుపు వేసి ఉడకేసిన తర్వాత మళ్ళీ వాటర్లో మళ్ళీ శుభ్రం చేసుకోవాలి, మళ్ళీ క్లీన్ చేసుకోవాలన్నమాట. క్లీన్ చేసుకున్న తర్వాత అప్పుడు మనం ఏదైతే కూర ప్రిపేర్ చేసుకుంటామో ఆ కూరలో దీన్ని వేసుకుని వండేసుకోవడమే, అంతే సింపుల్. మళ్ళీ సేమ్ ఇంకా మనం మటన్ కర్రీ ఎలా వండుకుంటామో అలాగా, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు. ఎక్కువ ఎక్కువ తినేవాళ్ళు మసాలా ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. ఇక్కడ అంటే ఏంటంటే కాయగూరలు అన్నీ దాంట్లో వేస్తారు. మనం అయితే కాయగూరలు ఏమి వేసుకోము, అంటే బంగాళదుంపలు కానీ ఇవి కానీ క్యారెట్ కానీ మనం ఏమి వేసుకోము. వాళ్ళైతే అన్నీ వేసుకుని కలిపి వండుకుంటారనమాట. మనం అయితే స్పెషల్ మనం ఎలా వండుకుంటున్నామో మనకు నచ్చినట్టు అలా వండుకోవచ్చు. కాయగూరలు వేసుకోవాలని ఏమి రూల్ లేదు. ఇక్కడంటే వీళ్ళు అన్నీ వేసుకుని మిక్స్డ్గా తినేస్తారనమాట. మనం అలా కాకుండా సెపరేట్గా మటన్ కర్రీ ఎలాగైతే వండుకుంటామో అలా వండుకుంటే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. కాకపోతే ప్రాసెస్ కొంచెం కష్టం, చుట్టడమే కష్టం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ప్లీజ్.